5వ అధ్యాయము 3వ వచనము. ఆత్మవిషయమై దీనులైన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యము వారిది. ఆమేన్. ప్రేమగల యేసయ్య, మాకు ఈ తిండిని ఆరోగ్యాన్ని దయచేసినందుకు లెక్కలేని వందనాలు. అలాగే వచ్చే వారం కూడా కాచి కాపాడమని, మార్చి నెలంతా కాచి కాపాడావు ప్రభా. ఈ వారాన్ని మాకు అనుగ్రహించావు ప్రభా. అలాగే వచ్చే వారం కూడా, ఈ వారం కూడా మేము ఎంచక్క మీలో నడుచుకున్నట్టు, మీ సన్నిధిలో ఉండినట్టు, మీ పాటలు పాడి, మీ వాక్యం చెప్పి, మళ్ళా ఇక్కడ ఈ ప్లేస్ వదిలి నీ మనసును మార్చుకునేలాగా శోధనలు అడ్డొస్తున్నాయి ప్రభా. ఆ సినిమా పాటలు, ఆ సినిమా డ్యాన్సులు, అవన్నీ మా లోకస్తులో ఉన్న ఆశలన్నీ మాలోంచి పొమ్మని యేసు నామంలో, యేసు రక్తంలో అడిగిస్తున్నాను తండ్రి. అలాగే ఎవరైతే లోకస్తులు ఉన్నారో వాళ్ళందరి మనసులో మీరు మార్చుకునే సమర్థులు ప్రభా యేసయ్య. అలాగే మమ్మల్ని, మా కుటుంబాలని, మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ దీవించమని యేసయ్య, నీకే ఘనత, నువ్వే నిత్య జీవాన్ని ఇచ్చే ప్రభువా, నువ్వే నిజమైన దేవుడు ప్రభువా. మా గురించి మరణించి తిరిగి లేచిన నీవే మాకు సాయం చేసామని యేసయ్య ఆ వాక్యం విన్నాం ప్రభువా. ఆత్మవిషయమై దీనులైన వారు పరలోక రాజ్యము వారిదే అన్న ప్రభువా. అవును ప్రభువా, మేమైతే మేము ఆత్మ విషమాలై మేము జీవించమని, దీనులవ్వాలని కోరుచున్నాం ప్రభువా. యేసయ్య, ఎవరైతే లోకస్తులు ఉన్నారో వాళ్ళందరి మనసు మార్చమని యేసు నామములో, యేసు రక్తంలో శోధనలన్నీ యేసు రక్తంలో పోందాక. ఆమేన్. యేసు నామంలో పోందాక. ఆమేన్. యేసయ్య, యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు క్రీస్తు నామంలో అడిగి వేసిన తండ్రి. ఆమేన్.